Paropakaari Papanna Kathalu. రథోత్సవం. పాపన్న ఉండే గ్రామంలో ఏటా శివరాత్రికి రథోత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవంలో ఊళ్ళో ప్రతి ఒక్కరూ పాల్గొనటమే కాకుండా పొరుగు గ్రామాల నుంచి కూడా విశేషంగా జనం వస్తారు. రథోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవ కార్యాలలో మామూలుగా పాపన్న కూడా పాల్గొంటూ ఉండేవాడు. కానీ ఈ ఏడు దేవాలయ నిర్వాహకులు అతన్ని దూరంగా ఉంచారు. వారికి పాపన్న చర్యలు కొన్ని నచ్చలేదు. ఆ ఊళ్ళో బండయ్య అనే భ్రష్టుడొకడున్నాడు. వాడు సంఘ నియమాలను ఖాతరు చెయ్యక చెయ్యరాని పనులన్నీ చేసి తన బంధువులకు కూడా వెలి అయ్యాడు. వాడంటే ఊళ్ళో చాలామందికి భయం, అందరికీ అసహ్యం. వాణ్ణి అందరూ పాపిష్టి బండయ్య అనేవారు. లోకానికి వెలి అయినాక వాడు కేవలము పాపకార్యాలు చేసే బతకవలసి వచ్చింది. దేవుడు కూడా వాణ్ణి బహిష్కరించినట్టే ప్రజలు భావించారు. ఎందుకంటే వాడికి కలిగిన సంతానంలో ఏ ఒక్క బిడ్డ ఏడాది నిండేదాకా బతకలేదు. బండయ్యకిప్పుడు అరవై ఏళ్లు. శక్తులన్నీ ఉడిగిపోయాక వాడు తన గత జీవితాన్ని పారజూసుకుని తనకిక భగవంతుడు తప్ప మరే దిక్కు లేదని నిశ్చయించుకున్నాడు. వాడు ఆలయానికి వెళ్లి దేవునికి దండం పెట్టుకుని ధ్యానం చేస్తూ ఉండగా ఊళ్ళో వాళ్లు చూసి, దేవుడి సొమ్ము మీద మళ్లీ వీడి కన్ను పడింది అంటూ వాణ్ణి గుడిలో నుంచి బయటికి తరిమి గట్టిగా తన్నారు. బండయ్య భక్తిని ఊళ్ళో వాళ్ళు ఎలా నమ్ముతారు? వాడు అదివరకొకసారి భక్తుడిలాగా నటించి దేవుడి సొత్తు కాజేసి దొరికిపోయాడు. తన్నులు తిని వీధిలో పడిపోయి, ఓయ్ దేవుడా నువ్వే దిక్కు అని మూలుగుతున్న బండయ్య పాపన్న కంటపడ్డాడు. పాపన్న బండయ్యను లేవదీసి అతని ఇంటికి చేర్చి కొంత డబ్బిచ్చి, నీకెప్పుడన్నా సహాయం కావలిస్తే నన్నడుగు బండయ్యా అన్నాడు. అయితే బండయ్య ఎన్నడూ పాపన్నను సహాయం అడిగాడు కాడు. ఊరు ఊరంతా మహాపాపిగా ఎంచే బండయ్యను పాపన్న ఆదుకోవటం ఊళ్ళో పెద్దలకు నచ్చలేదు. తన్నులు తిన్నవాణ్ణి ఆదరించి తీసుకుపోవటం ఒక విధంగా తన్నిన వాళ్లను పాపన్న విమర్శించినట్టే కదా. ఈ పనిచేసిన పాపన్నను రథోత్సవ కార్యక్రమాలలో చొరనివ్వరాదని, చివరకు అతను రథం తాడుపట్టినా దేవుడు మైలపడిపోతాడని దేవాలయ నిర్వాహకులు నిశ్చయించుకున్నారు. ఇది చూసి పాపన్న చాలా నొచ్చుకున్నాడు. అతను తాను చేసిన తప్పేమిటని ఆలయ నిర్వాహకులను అడిగి తెలుసుకుని, నే చేసింది తప్పైతే ప్రాయశ్చితం చెప్పండి, అంతేగాని నన్ను దేవకార్యం నుంచి వెలివేయవద్దు అన్నాడు. అపరాధం కింద కొంత సొమ్ము చెల్లిస్తే చేసిన పాపానికి ప్రాయశ్చితమవుతుందని పెద్దలు నిర్ణయించారు. పాపన్న ప్రాయశ్చితం చేసుకుని రథం తాడుపట్టే అర్హత సంపాదించుకున్నాడు. శివరాత్రి నాడు ఆలయం నుంచి రథం బయలుదేరింది. అది నాలుగు వీధులు చుట్టి తిరిగి ఆలయానికి వచ్చేస్తుంది. దారి పొడుగునా ఇళ్ల ముందు వీధి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టారు, తోరణాలు కట్టారు. రథం కొద్ది దూరం వచ్చిందో లేదో, ఆగండి ఆగండి అన్న కేకలు మిన్నుముట్టాయి. రథం ఆగిపోయింది. జరిగినదేమిటంటే, రథం అంత దూరంలో ఉండగానే ఒక ముసలివాడు నడివీధిలోకి వచ్చి భక్తి పారవశ్యంలో రథం మీది దేవుణ్ణి చూస్తూ స్తంభంలా నిలబడి తీరా రథం దగ్గరికి వచ్చేసరికి చాపచుట్టలా సాష్టాంగం పడిపోయాడు. పడిపోయేదాకా ఆ మనిషినెవరూ గమనించనే లేదు. పడిపోయాక ఒక్కసారిగా గొల్లున అరిచారు, పడిపోయిన మనిషిని తాకటానికి, ఎత్తి ఒక పక్కకు తీసుకుపోయి రథానికి దారి చెయ్యటానికి సాహసించిన వారు లేకపోయారు. పాపన్న మటుకు ఎవరో పడిపోయారన్న కేకలు వింటూనే రథం మోకు వదిలేసి ముందుకు వచ్చి పడిపోయిన ముసలివాణ్ణి లేవనెత్తి నిలబెట్టుదామని ప్రయత్నించాడు. కాని పాపన్న ఎత్తినది శవాన్ని, బండయ్య శవాన్ని. రథం ముందు పడిపోయినది బండయ్య అని తెలియగానే రథోత్సవం సాగిస్తున్న పెద్దలు, ఈ పాపిష్ఠి వెధవ ఇక్కడ మళ్లీ దాపరించాడా, ఎంత ఘోరం, వీడి శవాన్ని దూరంగా తీసుకుపోయి అవతల పారేసి వాడు పడిపోయిన చోటు పవిత్రం చేయించండి అన్నారు. అందరూ పుణ్యకార్యంలో నిమగ్నులై ఉన్నవారే. నేనెలాగూ శవాన్ని తాకి మైలపడనే పడ్డాను. నేనే బండయ్య కళేబరాన్ని వారింటికి చేరుస్తాను. ఈ లోపల మీరు పుణ్యాహవాచనము అది జరపండి. రథాన్ని కదిలించే లోపుగా నేను మైలస్నానం చేసి వచ్చి కలుసుకుంటాను అన్నాడు పాపన్న. ఆలయ నిర్వాహకులైన పెద్దలీ మాట విని, పాపన్న, ఇప్పటికి నువ్వు చేసినది చాలు. నిన్ను రథం తాడు పట్టనివ్వటం వల్లనే దేవుడిలా చేశాడు. ఈ అశౌచమంతా జరిగింది. ఈసారి నువ్వు ఘోర ప్రాయశ్చితం చేసుకున్నా నిన్ను దైవకార్యంలో వేలు పెట్టనివ్వం. నీ దారిన నువ్వు వెళ్ళు, మా తిప్పలు మేం పడతామన్నారు. పాపన్న చాలా బాధపడుతూ నిట్టూర్చి బండయ్య శవాన్ని భుజాన వేసుకుని బండయ్య ఇంటికి వెళ్ళాడు. బండయ్య భార్య తన భర్త శవాన్ని చూసి కన్నీరు కారుస్తూ, పుణ్యాత్ముడు దేవుడిలో ఐక్యమైపోయాడు అన్నది. ఆమె పాపన్నకొక వింత విషయం చెప్పింది. బండయ్య కిందటేడు దేవుడికి మొక్కుకున్నాడట. తనకు కలిగిన ఆఖరు బిడ్డ ఏడాది దాటి బతికితే తాను రథోత్సవం నాడు రథం కింద పడి బలి అవుతానన్నాడట. ఆ బిడ్డ ఏడాదిలోపు చావక బతికింది. అప్పుడు బండయ్య తన భార్యతో తన మొక్కు గురించి చెప్పేశాడు. అదేం మొక్కుబడి, రథం కింద పడి చచ్చి ఉత్సవమంతా పాడు చేస్తావా అని భార్య మందలించింది. నిజమేనే, నాకా సంగతి తట్టలేదు, తెలియక మొక్కుకున్నానని దేవుడికి అపరాధం చెప్పి వస్తాను అని భార్యతో అని బండయ్య రథోత్సవం జరిగే చోటికి బయలుదేరి వెళ్ళాడు. అతని శవం ఇంటికొచ్చింది. నా మొగుడు దేవుడికి ప్రాణం అర్పింతామనుకున్నాడు, అర్పించాడు, ఎవరాపగలరు అన్నది బండయ్య భార్య. అమ్మా, బండయ్యను గురించి నాకు నిజం తెలుసు. లోకం ఆ మహానుభావుణ్ణి గురించి తప్పుగా అనుకుంటున్నది. ఎవరేమనుకుంటేనేం నిజం తెలుసుకునే దేవుడు లేడా? బండయ్యకు ఉత్తరక్రియలు నేనే జరిపిస్తాను అని బండయ్య భార్యకు చెప్పి రథోత్సవం మాటే మర్చిపోయి పాపన్న ఆ పనిలో నిమగ్నుడైపోయాడు. ఈ లోపల రథమాగిన చోట బ్రాహ్మలు పెద్ద తతంగం జరిపి బండయ్య పడిపోయిన చోటు శుద్ధి చేసి ప్రోక్షించి మంత్రాలు చదివి ఇక రథాన్ని ముందుకు నడవనివ్వమన్నారు. హరహరా అంటూ భక్తులు రథం తాళ్లు పట్టుకులాగారు. కాని ఏ కారణం చేతనో రథం ఒక్క అరంగుళమైనా కదలక భూమికి అంటుకుపోయినట్టు కనపడింది. ఒక గంట గడిచింది, రెండు గంటలు గడిచాయి. రథం కదలదు. దేవుడు ఆగ్రహించాడు. ఆగ్రహించకేం చేస్తాడు? ఆ పాపన్నని తాడు పట్టనిచ్చాం. ఆ పాపిష్టివాడు రథానికి ఎదురుగా వచ్చి చచ్చాడు. ఉత్సవం అన్ని విధాలా అపవిత్రమైపోయింది అన్నారు దేవుడి పెద్దలు. ఇంతలో రథం ముందు హారతి పళ్ళెం పట్టుకున్న పూజారికి పూనకం వచ్చింది. దేవుడు పలుకుతాడని అందరూ ఆత్రంగా ఉన్నారు. పూజారి చుట్టూ జనం గుమికూడి తోసుకోసాగారు. ఆ పాపన్నను పిలుచుకురండి, పాపన్న తాడు పట్టితే కాని రథం కదలదు అన్నాడు పూజారి పూనిన ఆవేశంలో. పెద్దలు నోరు తెరుచుకుని ఒకరినొకరు చూసుకున్నారు.
పాపన్నను పిలుచుకురండి, వెంటనే పిలుచుకురండి అని పూజారి కేకలు పెడుతున్నాడు. రథోత్సవ నిర్వాహకులైన పెద్దలు అందరూ కలిసి పాపన్న కోసం అతని ఇంటికి వెళ్లారు. పాపన్న రథోత్సవం దగ్గరే ఉన్నాడని పాపన్న భార్య అన్నది. వాళ్ళు బండయ్య ఇంటికి వెళ్లారు. బండయ్య భార్య కళ్ళు తుడుచుకుంటూ, పాపన్న గారు శ్మశానంలో ఉన్నారు, నా మొగుడికి దహనం జరిపిస్తున్నారు అన్నది. పెద్దలు శ్మశానానికి వెళ్లారు. పాపన్న శ్మశానంలో చితి దగ్గర నిలబడి ఏదో ధ్యానంలో ఉన్నాడు. పాపన్న, మా వల్ల అపరాధం జరిగిపోయింది, నువ్వు వెంటనే వచ్చి తాడు పట్టుకోవాలి, ఇవాళ రథం కదలాలి అన్నారు దేవుడి పెద్దలు. రథం కదలని సంగతి పాపన్న ఎరగడు. వాళ్లకు తనపైన దురభిప్రాయం పోయి అనుగ్రహం కలిగిందనుకుని అతను ఇంకా మైల స్నానం చెయ్యనేలేదు, ప్రాయశ్చిత్తం చేసుకోలేదు. ఈసారికి నన్ను వదిలేయండి, దేవుడు అనుగ్రహిస్తే పై రథోత్సవంలో నేను చేతనైన కైంకర్యం చేస్తాను అన్నాడు. పెద్దలు అతనికి రథం గురించి, పూజారి పూనకం గురించి చెప్పి అతన్ని ఉన్నపాళంగానే రమ్మని బతిమాలారు. పాపన్న పరిస్థితి అర్థం చేసుకుని ఆశ్చర్యపడి బండయ్య చితికి ప్రదక్షిణ చేసి తన కోసం వచ్చిన వారి వెంట వెళ్ళాడు. బండయ్య పడిపోయినప్పుడు ఎక్కడ ఉన్నదో రథం ఇంకా అక్కడే ఉన్నది. పాపన్న వచ్చి ఆ మైల బట్టలతోనే రథం తాడు పట్టుకున్నాడు. వెంటనే రథం కదిలింది.